Hi viewers, మొలకెత్తినటువంటి గింజలు, సో మొలకలు, Sprouts, ఇది ఎలా తింటే మంచిది? జ్యూస్ చేసుకొనా, లేదన్నప్పుడు ఏపుకొనా, లేదా నార్మల్గానా? ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటంటే, ఇది ఏ కొంచెం తేడాగా అటు ఇటు తింటే అజీర్తి, కడుపులు నొప్పి, వాంతులు, లేనిపోని రోగాలు వస్తాయి. ఫస్ట్ థింగ్, చక్కగా మార్నింగ్ లేదా ఈవినింగ్ మొలకెత్తినవి అలాగే తినటం ఉత్తమం. మొలకెత్తిన పెసలు, లేదన్నప్పుడు వేరుశనగలు, లేదన్నప్పుడు శనగలు, ఇవి. ఇలా కాకుండా మా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే లైట్గా దోరగా వేయించి దానిలో ఉప్పు, కారం అండ్ ఉల్లిపాయలు కలుపుకొని అలా తింటారు. ఓకే, అలా అయినా ఓకే కొంతవరకు. జ్యూస్ చేసుకుని కనుక తాగితే మొలకలని, దేవుడా, దానంత దరిద్రం ఇంకోటి ఉండదు. ఎందుకంటే అది లోపలికి వెళ్ళినప్పుడు సరిగా అరగకపోగా వామిటింగ్ వచ్చేసింది. అండ్ దాని నుండి పోషకాలు కూడా బాడీకి అందం అనమాట. ఈ మొలకలు మీరు నవ్వులుతూ ఉన్నప్పుడు లాలాజలం ఎక్కువగా వచ్చింది. దాంతో ఇంటర్నల్గా బాడీలోకి వెళ్ళినప్పుడు దాన్ని అరిగించుకోవడానికి అన్నట్టుగా కెమికల్స్ కూడా కొన్ని బాడీలో రిలీజ్ అవుతాయి, రసాయనాలు లాంటివి, ప్రమాదకరమైన కాదు, యూజ్ అయ్యేవి. అప్పుడు ఇంటర్నల్గా సిస్టమ్ కూడా అంతా ప్రాపర్గా నడిచిద్ది అనమాట, మెకానిజం అంతా కూడా. ఆ మొలకలను జ్యూస్ కనుక చేసుకొని తాగినట్టయితే అందాల్సిన పోషకాలు అందకపోగా అది ఆల్రెడీ జ్యూస్ ఫార్మాట్లో వచ్చింది కదా, ఇక దాన్ని అరిగించేది ఎందులో అన్నట్టు రిలీజ్ కావు బాడీలో. అప్పుడు అరిగి అరక్క లేని పని ఇది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో ఈ Sprouts మొలకలు తినేటప్పుడు డైరెక్ట్గానే తినండి, ఓకేనా? అండ్ మా వల్ల కావట్లేదంటే దోరగా వేయించుకొని ఉప్పు కారం చల్లుకొని చక్కగా కలుపుకుంటానంటే ఈ ఉల్లిపాయలు కలుపుకొని హ్యాపీగా అలా తినేయండి. ఎట్టి పరిస్థితుల్లో జ్యూస్గా చేసిగా తాగొద్దు. ఈ మొలకలు అలా కనుక తాగితే మాత్రం లేని కూడా కొత్త రకాలు తెచ్చుకోవటమే, అండ్ వామిటింగ్తో ఆ రోజంతా పొట్టంతా గబ్బు గబ్బు అవటమే.